మెడిటేషన్ నాకు కాదు, మీకు అవసరం. ఇట్లా పట్టుకుని చూస్తాను స్టీరింగ్.
కూర్చోండి, ఇక్కడ కూర్చొని మీరే drive.
వద్దు వద్దు, వద్దు.
Yeah, so let me drive please.
Okay అండి, ఇప్పుడు కొంచెం చీకటి అయిపోతుంది, లైట్ కూడా ఫేడ్ అయిపోతుంది. సో ఒక్కసారి రివర్స్ పార్కింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ స్ట్రైట్ పార్క్ చేసేయండి స్పాట్లో.
Yeah,
మీ ఇష్టం వచ్చిన spots, one of the spots ఎక్కడన్నా చేసేయండి.
okay okay.
So మనం ఈ రోజు సెషన్ ర్యాప్ చేద్దాం.
అప్పుడేనా?
అంటే లైట్ పోతుంది కదా. నాకు మీ ఎంతూజియాజం బాగా నచ్చింది,
ఓకే,
చాలా బాగుంది, కానీ లైట్ పోతుంది కదా.
జస్ట్ ఫ్రంట్ పార్కింగేగా, రివర్స్ పార్కింగ్ చూసారుగా, మామూలుగా చేయలేదు ఇంకా తొక్కలో అదెంత కానీ.
యా యా అవునండి.
ఓకే, ఇప్పుడు అక్కడ పార్కింగ్ చేయాలి. ఓకే, చూసారా, ఫస్ట్ అటు ఇటు చూడాలి, చూస్తున్నా నేను, అప్పుడే ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
అవునండి అవునండి అవునండి, నేను చూస్తున్నానండి అటు. చాలా.
యా ఓకే,
ఒక్క నిమిషం, అక్కడ కార్ వస్తుంది. అదే మీరు చూస్తున్నారా లేదా అని.
కనపడుతుంది కనపడుతుంది. యా,
కనిపిస్తే మంచిదే.
వెళ్దామా?
వెళ్దామండి, అట్లా వెళ్ళండి.
ఓకే,
అట్లా
అయిపోయింది.
అయిపోయిందా?
యా,
షూర్? ఎక్కడో తేడా కొడతలేదు.
ఏం తేడా కొడుతుంది? 2 లైన్స్ మధ్యలో పెట్టాలన్నారు, నాకు అక్కడ ఒక లైన్ కనపడుతుంది, ఇక్కడ ఒక లైన్ కనపడుతుంది, లైన్ కనపడుతుంది, ఇక్కడ ఒక లైన్ కనపడుతుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
బాగా చేశారండి, సూపర్, చాలా బాగుంది.
<laughs> తెలుసు.
ఇంకా చీకటి అయిపోయింది, వెళ్ళిపోదామా ఇంటికి? మీరు ఇటు వస్తే నేను అటు వస్తాను, డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా, వెళ్ళిపోదాం. యా, అసలు టైం అవుతుంది అన్నారు కదా మీకు.
అవునండి అవునండి అవును.
Sure sure.
Yeah
A few moments later.
దేవుడా, వెళ్ళిపోయిందిరా బాబు. ఛీ, మా అమ్మాయి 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 అని చెప్పి కకృతి పడి కకృతి పడి వస్తావారా ఇంకోసారి? కొంచెం ఉంటే నీ ప్రాణాలు నీ కారు గాల్లో కలిసిపోయేది. అసలు ఇన్సూరెన్స్ కూడా లేదు. అమ్మో దేవుడా, ఇంకొకసారి కకృతి పడదు ఇంకొకసారి అమ్మాయికి ఎప్పుడు డ్రైవింగ్ నేర్పి వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి పక్క.